మరి కంపేర్ టు ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తుందా? మగవాళ్ళలో ఎక్కువగా వస్తుందా?
సాధారణంగా ఇది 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 పర్టికులర్లో ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్కి మనకు ఆడవాళ్ళలో ఎక్కువ వస్తుంది, ఇందులో మగవాళ్ళలో ఉంటుంది కదా.
అవును. హ్మ్.
దీంట్లో అట్లా ఏం లేదండి.
డైజెస్టివ్ సిస్టమ్‌కి సంబంధించింది కాబట్టి.
అవునవును. కాబట్టి కాకపోతే ఆడవాళ్ళలో ఎట్లాగనంటే సాధారణంగా ప్రెగ్నెన్సీలో కొంతమందికి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి.
ఓకే.
ఎందుకు అని అంటే ప్రెగ్నెన్సీలో ఇప్పుడు అంటే ప్రెగ్నెన్సీలో ఫీటస్ ఉంటుంది కాబట్టి అబ్డామినల్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి దాని యొక్క ప్రెషర్ పడుతుంది కాబట్టి ఎక్కువగా పైల్స్ కానీ లేకపోతే ఈ ఫిషర్స్ కానీ ఎక్కువ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ చాలామందికి వస్తుంది చూడండి. ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు ఆ ఇంటెస్టైన్ ఏదైతే ఉంటుందో అంటే కొలాన్ కానీ రెక్టమ్ కానీ ఏదైతే ఉంటుందో ఈ పెరిగినటువంటి ఫీటస్ దానిపైన పడుతుంది, అంటే దానిపైన ప్రెషర్ చేస్తుంది కాబట్టి ఆ ల్యూమెన్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా వెళ్ళాల్సినటువంటి మూమెంట్ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల ఆ టైంలో కూడా ఎక్కువగా కొంచెం ఆ పర్టికులర్ ఏరియా పైన ప్రెషర్ ఎక్కువ పడడం, కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ డెవలప్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
హ్మ్.
అంటే ఒక రీసెర్చ్ ప్రకారం ఏం చెప్తారని అంటే ఇప్పుడు అంటే ఈ ఏ ఎవరైనా కానీ మేల్ కానీ ఫీమేల్ కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అంటే కొంచెం సర్టెన్ ఏజ్ కాదు కొంచెం ఎండింగ్ ఆఫ్ ఏజ్ అంటే అరౌండ్ సిక్స్టీస్ అట్లా ఓల్డ్ ఏజ్ వైపు వెళ్తున్నప్పుడు దాదాపు more than fifty percent of పీపుల్లో ఇది ఉంటాయి, ఏమన్నా ఒక ప్రాబ్లం అయితే తప్పకుండా ఉంటుంది అని చెప్తుంది అనమాట.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఓవర్‌గా మెడిసిన్ వాడినా కూడా ఇట్లాంటి ప్రమాదాలు వచ్చే ఛాన్స్ ఉంటుందా?
అయితే ఓవర్ మెడికేషన్ అంటే పర్టికులర్లీ కాదు.
అంటే ప్రతిదానికి టాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు కొంతమంది.
అవునండి, ట్యాబ్లెట్ ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుని అన్ని రకరకాల ట్యాబ్లెట్స్ పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వేసుకున్నట్టయితే ఇప్పుడు అవన్నీ వాటిని అన్నింటినీ ఎవరు భరించాలి అంటే లివర్ భరించాలన్నమాట.
హ్మ్. అవును.
అయితే చూడండి ఇక్కడ ఒక
ఒక రకమైన హీట్ ఫార్మేషన్ అనేది అవుతుంది కదా!
ఇంకొక పర్టికులర్ ఒకటి రీజన్ ఉందండి.
The సిస్టమ్‌లో. హ్మ్.
ఇప్పుడు లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏ వచ్చినా, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే డ్యూ టు మెడిసిన్స్ అనుకోండి మీరు అడిగినట్టుగా, లేదైతే ఆల్కహాల్ నుంచి అనుకోండి, లివర్ కొంచెం టైట్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్లో సిరోసిస్ అంటారు కదా, మరీ టైట్ అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి లివర్ దగ్గరికి ఒకటి పోర్టల్ వీన్ అని ఒక వీన్ వస్తుంది, ఒక బ్లడ్ వెజల్ వస్తుంది.
హ్మ్.
ఆ పోర్టల్ వీన్ పని ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్ నుంచి వచ్చినటువంటి బ్లడ్నంతా కలెక్ట్ చేసుకుని లివర్ వైపు తీసుకొని వస్తుంది అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే ఈ పోర్టల్ వీన్లో అంటే ఎప్పుడైతే ఈ లివర్ అనేది కొంచెం హార్డ్ అవుతుందో ఆ పోర్టల్ వీన్ నొక్కు నొక్కుపోతుంది.
ఓకే.
నొక్కుపోవడం వల్ల అక్కడికి సరఫరా అవ్వాల్సిన బ్లడ్ అంటే లివర్కి వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాలి అంటే మెయిన్ వెజల్లోకి వచ్చేసి హార్ట్ వైపుకి వెళ్ళాలి ఇదంతా బ్లడ్ అంతాను ఏది ఈ వీన్స్లో ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అక్కడ అది నొక్కుకుపోవడం వల్ల ఏమవుతుంది, వెనక నుంచి వచ్చే బ్లడ్ పోవడానికి ముందుకు వెళ్ళడానికి ఉంటుంది, అక్కడ ఓ ప్రెషర్ క్రియేట్ అవుతుంది, పోర్టల్ హైపర్ టెన్షన్ అంటారనమాట.
ఓకే. హ్మ్.
ఈ పోర్టల్ హైపర్ టెన్షన్ క్రియేట్ అయినప్పుడు ఏంటంటే ఇది ఎక్కడెక్కడి నుంచి బ్లడ్ సప్లై అంటే కలెక్ట్ చేస్తుంది, ఈ స్టమక్ నుంచి చేస్తుంది, ప్యాంక్రియాస్ నుంచి చేస్తుంది, ఇక్కడ ఈసోఫెగస్ వైపు నుంచి కూడా చేస్తుంది.
హ్మ్.
కింద ఉండేటువంటి ఏదైతే ఏరియా ఉందో ఇప్పుడు యానల్ రీజన్ కానీ ఆ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా నుంచి అంతా బ్లడ్ అంతా చిన్న చిన్న వెజల్స్లో వచ్చి పోర్టల్ వీన్లో కలిపి పోర్టల్ వీన్ నుంచి అది లివర్ పైకి వెళ్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇక్కడ ప్రెషర్ క్రియేట్ అయ్యిందో వెళ్ళడానికి ప్లేస్ లేదో, అది ఎక్కడ వెళ్తుంది బ్లడ్, కాబట్టి అక్కడ అప్పుడు కూడాను ఇలాగా పైల్స్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.